వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికి ఒక రిక్వెస్ట్ అండ్ నోటీస్ కూడా ఏంటంటే, నేను ఈ వీడియోలో చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నట్టు మీకు అనిపిస్తుంది. అంటే నేను చెప్పడమే అట్లా చెప్తా, చెప్పిన విషయాన్ని రెండు సార్లు రిపీట్ చేస్తా. మీకు ఫస్ట్ టైం చెప్పినప్పుడు అర్థమైతే ఓకే, వీడియోని తీసేసేయండి అక్కడితో. బట్ మీకు ఫస్ట్ టైం చెప్పినప్పుడు అర్థమై అర్థం కానట్టు ఉంటే సెకండ్ టైం కూడా నేను మళ్ళీ రిపీట్ చేస్తా. సో క్లియర్గా వినండి. నేను మీకు అర్థం కావడం కోసమే రెండు సార్లు రిపీట్ చేసిన, వీడు చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు అనిపిస్తే, మీకు అర్థమైతే వీడియోని స్కిప్ చేసేసేయండి, ఓకేనా? అర్థమయ్యే వరకు వినండి. Hello all, T G C P GET twenty twenty five exam results. So ఇవాళ August fifteenth. So Osmania university వాళ్ళు, సిపిగెట్ వాళ్ళు పేపర్ ఆర్టికల్ ఇచ్చిన పేపర్ ఆర్టికల్ ప్రకారం, సో ఒకసారి ఇక్కడ మీరు చూసినట్లయితే ఫిఫ్టీన్త్న ఫలితాలు అని చెప్పేసి ఇచ్చారు. సో ఇవాళ ఆగస్ట్ ఫిఫ్టీన్త్. సో కొంతమంది స్టూడెంట్స్ ఏం అడుగుతున్నారంటే, ఇంతవరకు ఇంకా రిజల్ట్స్ రాలేదు, సో ఎప్పుడు వస్తాయి, అసలు వస్తాయా రావా అని అడుగుతున్నారు. నేను క్లారిటీ ఇస్తా. సో వాళ్ళు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అన్నారు. సో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అన్నా కూడా మనకు సైట్లో అప్డేట్ చేసేసరికి సైట్లో అప్డేట్ చేసేసరికి అది ఈవినింగ్ అవుతుంది, ఓకేనా? సో ఈవినింగ్ ఫైవ్ ఫైవ్కి అట్లా వాళ్ళు అప్డేట్ చేస్తారు. అప్డేట్ చేయగానే మనకు మన మొబైల్ స్క్రీన్లో కానీ ల్యాప్టాప్లో కానీ కనబడవు. అప్డేట్ చేయగానే మనకైతే కనబడదు. సో అది నైట్ ఎయిట్ కావచ్చు, అర్థమవుతుంది కదా. సో వాళ్ళు అప్డేట్ చేయడం చేస్తారు, బట్ నైట్ ఎయిట్కి రావచ్చు, నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి కూడా రావచ్చు. అంటే ఇవాళ నైట్ ట్వెల్వ్ దాటినాక రేపు మార్నింగ్ కూడా మీకు స్క్రీన్ పైన కనబడచ్చు మీరు సైట్ ఓపెన్ చేసినప్పుడు. అంతేగాని వాళ్ళు అప్డేట్ చేయగానే వెంటనే మీకైతే స్క్రీన్ పైన కనబడదు. అయితే ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇక్కడ సైట్లో మనకు రెడ్ కలర్లో న్యూ అనే దగ్గర మనకు site will be under maintenance. So site మెయింటెనెన్స్లో ఉంటుంది కాబట్టి సో మీరు hall ticket download, application form application form printout ఇవి తీసుకోలేరని చెప్తున్నారు. సో ఇప్పుడు సైట్ మెయింటెనెన్స్లో ఉంది కదా, అండర్ మెయింటెనెన్స్లో ఉంది కదా, సో ఇవాళ రిజల్ట్స్ వస్తాయని అడుగుతున్నారు. ఒకసారి మీకు ఇక్కడ డేట్ క్లియర్గా చూడండి, డేట్ చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, site will be under maintenance from August twenty second to twenty fifth. So August ఇరవై రెండు నుండి ఇరవై ఐదు మధ్యలో site will be under maintenance అంటున్నారు. అంతేగాని ఇప్పుడు మెయింటెనెన్స్లో లేదు సైట్, ఇప్పుడు వర్కింగ్లోనే ఉంది సైట్, ఇప్పుడు వర్క్ చేస్తూ ఉంది. అయితే ఇక్కడ అసలు విషయం ఏంటంటే, ఇవాళ ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ చేస్తారా లేదా, చేస్తే ఏ టైంకి చేస్తారు. సో అది చెప్పే ముందు ఇక్కడ సైట్ అండర్ మెయింటెనెన్స్, అసలు ఈ డేట్స్ ఎందుకు ఇట్లా పెట్టిరు, మెయింటెనెన్స్లో ఉంటుందని ఎందుకు పెట్టిరు అనేది నేను క్లారిటీ ఇస్తా. సో మెయింటెనెన్స్లో ఉంటుందని ఎందుకు పెడతారంటే, సో ఇప్పుడు మీరు ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ చేసిన తర్వాత ర్యాంక్ కార్డ్ రిలీజ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ అడ్మిషన్ ప్రాసెస్ చేసుకోవాలి, అంటే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి. సో ఇక్కడ మీకు ఇక్కడ చూడండి న్యూ అని కనిపిస్తుంది కదా, ఈ రెడ్ కలర్ ఎల్లో కలర్లో, ఇక్కడ ఇక్కడ మీకు క్లిక్ ఫర్ సిపిగెట్ అడ్మిషన్స్ అని ఇక్కడ స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది అంతా పోయి ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ చేసిన తర్వాత క్లిక్ ఫర్ సిపిగెట్ అడ్మిషన్స్ అని ఇక్కడ స్క్రోల్ అవుతుంది ఈ న్యూ అనే దగ్గర. దానిపైన క్లిక్ చేయగానే మిమ్మల్ని ఇంకో సైట్కి తీసుకుపోతుంది అనమాట. అంటే సిపిగెట్ వాళ్ళది ఇంకొక అడ్మిషన్స్ పేజ్ అని ఉంటుంది, అడ్మిషన్స్ సైట్. సో ఆ అడ్మిషన్ సైట్లోకి వెళ్తుంది, అక్కడ మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి. సో ఇప్పుడు మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి అంటే ఇప్పటివరకు సైట్లో వీళ్ళు అప్లోడ్ చేసిన ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పటివరకు రెస్పాన్స్ షీట్స్, అప్లోడ్ చేసారు కదా రెస్పాన్స్ షీట్స్, అట్లాగే మనకు ఈ మాస్టర్ కీ అని, ప్రిలిమినరీ కీ అని, అబ్జెక్షన్స్ రేస్ చేయడం, ఇవన్నీ ఆప్షన్స్ అనేవి వాళ్ళు సాఫ్ట్వేర్లో వాళ్ళ సిస్టంలో అప్డేట్ చేశారు కదా. సో ఇప్పుడు ఈ ఆప్షన్స్ అన్ని తీసేయాలి. ఈ ఆప్షన్స్ అన్ని తీసేయాలి అంటే ఈ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు అండర్ మెయింటెనెన్స్ పెడతారు. అండర్ మెయింటెనెన్స్ పెట్టి సో వాళ్ళు ఫర్దర్ ఏదైతే అప్డేట్ సైట్లో ఇవ్వాలనుకుంటున్నారో పైన స్క్రోలింగ్ CPGET అడ్మిషన్స్కి సంబంధించి ముఖ్యంగా ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇంకా స్టార్ట్ అవ్వబోతుంది అనే ముందు వీళ్ళు ఇట్లా సైట్ని మెయింటెనెన్స్లో పెడతారన్నమాట. సో ఇప్పుడు సైట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మెయింటెనెన్స్లో ఉంది? August twenty second to August twenty five మెయింటెనెన్స్లో ఉంది. అంటే ఆగస్టు ట్వంటీ సెకండ్ లోపు పక్కాగా ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ చేస్తారు. ఓకేనా? ఆగస్టు ట్వంటీ సెకండ్ లోపు పక్కాగా ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ చేస్తారు. ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ చేసిన తర్వాత మీకు అబ్జెక్షన్స్ రేజ్ చేసుకోవడం. ఇప్పుడు చూడండి, ఇవాళ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా, ఇవాళ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే ఇంకెన్ని డేస్ ఉన్నాయి? ఇవి ఒక ఫైవ్ డేస్, అవి ఒక టూ డేస్, సెవెన్ డేస్, ఇంకా వన్ వీక్ టైం ఉంది. సో మిగిలిన కోర్సెస్ అన్ని మిగిలిన కోర్సెస్ ఏవైతే ఉన్నాయో అంటే ఓన్లీ కొన్ని కోర్సెస్కే వీళ్ళు రెస్పాన్స్ షీట్స్ రిలీజ్ చేసారు, ఇంకా అన్ని కోర్సెస్కి రిలీజ్ చేయలే కదా. సో ఈ మిగిలిన అన్ని కోర్సెస్కి ఈ వన్ వీక్లో రెస్పాన్స్ షీట్స్ ఒకేసారి రిలీజ్ చేసి అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించిన ఏవైతే అబ్జెక్షన్స్ ఉన్నాయో అవన్నీ తీసుకుని వన్ వీక్లో రెస్పాన్స్ షీట్స్ ఇచ్చి అబ్జెక్షన్స్ రేజ్ చేసి కీ ఫైనలైజ్ చేసి ఆగస్టు ట్వంటీ సెకండ్ లోపు అన్ని కోర్సెస్కి కలిపి అన్ని కోర్సెస్ ఇప్పుడు ఇవాళ ఆగస్టు ఫిఫ్టీన్త్కి ఇస్తామన్న రిజల్ట్ కూడా నెక్స్ట్ ఇప్పుడు ఏవైతే పెండింగ్ ఉన్నాయో కోర్సెస్ వాళ్ళ రెస్పాన్స్ షీట్స్ రిలీజ్ చేయలేదో వాళ్ళతో పాటు కలిపి రిజల్ట్ ఇవ్వచ్చు. నేను ఎందుకు ఇట్లా చెప్తున్నా అంటే ఇవాళ రిజల్ట్ రాకపోవచ్చు కూడా, ఇవాళ రాకపోవచ్చు, రేపు కూడా రాకపోవచ్చు. ఎందుకు ఇట్లా చెప్తున్నానంటే two thousand twenty three twenty four ఏం చేసిరంటే నెక్స్ట్ వీక్ ఈ డేట్న రిజల్ట్ వస్తుందని పేపర్లో ఆర్టికల్ ఇచ్చేటోళ్ళు, పేపర్లో ఆర్టికల్ వచ్చేది. ఆ డే ఆ డేట్న నెక్స్ట్ డేనా మేము సైట్ ఓపెన్ చేసి ఒకటే రిఫ్రెష్ చేసేది. ఇట్లా కిందికి గుంజుతాం కదా మనం, ఒకటే రిఫ్రెష్ చేసుకుంటే నైట్ ఒకటి గంటల దాకా రెండు గంటల దాకా చూసిన రోజులు ఉన్నాయి. అయినా కూడా ఆ రోజు రిజల్ట్ రాకపోయేది. నెక్స్ట్ డే వస్తుందేమో అని నెక్స్ట్ డే చూసేది, అసలు ఆ డేట్న రిజల్టే రాకపోయేది. మళ్ళీ ఇంకో కొత్త డేట్ ఇచ్చేది, ఆ డేట్ మళ్ళీ చూసేది. సో అట్లా వీళ్ళు ఒకటి రెండు సార్లు పోస్ట్ పోన్ కూడా చేసిర్రు రిజల్ట్స్. సో దాన్ని బట్టి నేను ఏం చెప్తున్నానంటే చెప్పలేం, ఇవాళ పక్కాగా రిజల్ట్స్ వస్తే ఆగస్టు ఫిఫ్టీన్త్న వాళ్ళ రిజల్ట్ ఖచ్చితంగా సైట్లో ర్యాంక్ కార్డ్స్ అప్లోడ్ చేస్తే ఇవాళ నైట్ ట్వెల్వ్ వరకు మీరు ఏం చేయండి, సైట్ని అప్పుడప్పుడు ఓపెన్ చేస్తూ ఇట్లా కిందికి రిఫ్రెష్ చేయండి. సో వాళ్ళు కనుక అప్డేట్ చేస్తే మీకు రిఫ్రెష్ చేసినప్పుడు అక్కడ మీకు సైట్లో కనిపిస్తుంది. ఓకేనా? మ్యాక్సిమం ల్యాప్టాప్స్ ల్యాప్టాప్స్లో ట్రై చేయండి. అండ్ మీరు రిఫ్రెష్ చేసిన ప్రతిసారి డెస్క్టాప్లో పెట్టుకోండి. మొబైల్ అయితే మొబైల్ డెస్క్టాప్లో పెట్టుకుంటే మీకు కొత్త కొత్త అప్డేట్స్ ఏవైనా ఉంటే వెంటనే కనిపిస్తాయి. సో నేను ఓవరాల్గా కన్క్లూడ్ చేస్తున్న విషయం ఏంటంటే ఇవాళ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఒకవేళ వాళ్ళు సైట్లో అప్డేట్ చేస్తే మీరు అప్పుడప్పుడు అంటే మీకు వెంటనే కనబడదు కాబట్టి మీరు రిఫ్రెష్ చేస్తూ ఉండండి సైట్ అప్పుడప్పుడు ఓపెన్ చేస్తూ. ఓకేనా? అండ్ అట్లాగే ఒకవేళ ఇవాళ రిజల్ట్ రాలేదంటే రేపు మార్నింగ్ వరకైనా రేపు మార్నింగ్ వరకైనా మీకు సైట్లో అప్డేట్ అవుతుంది. ఓకే, అంటే ఇవాళ వాళ్ళు ఖచ్చితంగా రిజల్ట్ రిలీజ్ చేస్తే రేపు మార్నింగ్ వరకైనా అప్డేట్ అవుతుంది. సో రేపు కూడా రాలేదు అంటే, రేపు ఈవినింగ్ వరకు కూడా రాలేదు అంటే ఇంకా ఈ ఇప్పుడు రాదు. సో మిగిలిన అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ఒకేసారి రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో CPGET వాళ్ళు ఖచ్చితంగా ఈ డేట్ని ఇస్తామని చెప్తారు, కానీ ఆ డేట్ వాళ్ళు చాలాసార్లు ఆ డేట్ని ఇవ్వకుండా మళ్ళీ ఆ రిజల్ట్ని పోస్ట్పోన్ చేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. చాలాసార్లు పోస్ట్పోన్ చేస్తారు, రిజల్ట్స్ ఈ డేట్ని ఇస్తామని చెప్తారు, బట్ కాకపోతే ఆ డేట్ని పోస్ట్పోన్ చేసి మళ్ళీ ఇంకొక కొత్త డేట్ కూడా అనౌన్స్ చేసిన రోజులు ఉన్నాయి కాబట్టి సో ఇవాళ పక్కాగా వస్తుందని హోప్ పెట్టుకోకండి. బట్ ట్రై చేస్తూ ఉండండి, రిఫ్రెష్ చేయండి, సైట్ ఓపెన్ చేసి వస్తే మంచిదే, రాకపోతే నో వరీస్, ఇవాళ కాకపోతే రేపైనా వస్తుంది రిజల్ట్. ఒకవేళ మీరు స్క్రోల్ చేస్తున్నప్పుడు మీకేమైనా అప్డేట్ ఉంటే రిజల్ట్స్ వచ్చినాయి అని డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ అని కింద కనిపిస్తుంది అన్నమాట. ఓకేనా? అక్కడ డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ అని మీకు కనిపిస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేను కూడా మళ్ళీ అందరు స్టూడెంట్స్కి అప్డేట్ ఇస్తాను. అర్థమైంది అనుకుంటున్నా. వాళ్ళు ఖచ్చితంగా ఇవాళ రిలీజ్ చేస్తే నైట్ ట్వెల్వ్ వరకు అన్న అప్డేట్ అవుతుంది. అంటే నైట్ ఇప్పుడు ఇప్పుడు నైట్ ఎయిట్ వరకు రావచ్చు, ట్వెల్వ్ కావచ్చు, అది రేపు మార్నింగ్ మీరు సిక్స్ ఓ క్లాక్కి లేచేసరికి కూడా సైట్లో అప్డేట్ అయ్యి ఉండొచ్చు. కానీ ఇప్పుడే అప్డేట్ చేసిన వెంటనే ఫైవ్ ఓ క్లాక్కి సిక్స్ ఓ క్లాక్కే మీకు రిజల్ట్ అయితే కనబడదు, ర్యాంక్ కార్డ్స్ డౌన్లోడ్ ఆప్షన్ అయితే కనబడదు. ఓకేనా? సో చెక్ చేస్తూ ఉండండి నైట్ వన్ టూ అట్లా. సో మీకు ఎంతూజియాజం ఉంటుంది కదా, సో చెక్ చేస్తూ ఉండండి, వస్తే ఓకే, రాకపోతే రేపు మార్నింగ్ సిక్స్ వరకైనా వస్తుంది. ఇన్ కేస్ రేపు కూడా రాలేదు అంటే ఈ డేట్ కరెక్ట్ కాదు, అంటే కరెక్ట్ ఇన్ the sense ఈ డేట్న రాదన్నమాట, ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఇంకా రాదు. సో మళ్ళీ వాళ్ళు కొత్త డేట్ అనౌన్స్ చేస్తారు. ఓకేనా? అన్నీ ఇప్పుడు మిగిలిన ఏవైతే కోర్సెస్ ఉన్నాయో వాటికి రెస్పాన్స్ షీట్స్ ఇవ్వలేదు కదా, సో వాటిని వీటిని ఆల్రెడీ రెస్పాన్స్ షీట్స్ ఇచ్చి అబ్జెక్షన్స్ రేస్ చేసి మీరు ఉన్నారు కదా ఈ కోర్సెస్ వాళ్ళు. సో ఇవి ఇంకా ఇవ్వనివి ఏవైతే ఉన్నాయో, రెస్పాన్స్ షీట్స్ రిలీజ్ చేయనివి ఏవైతే ఉన్నాయో ఆ కోర్సెస్ కూడా మొత్తం ఆగస్టు ట్వంటీ సెకండ్ లోపు, సో ఇంతకుముందు చెప్పినట్టు ఈ ఆగస్టు ట్వంటీ సెకండ్ నుండి ట్వంటీ ఫిఫ్త్ వరకు site will be under maintenance అని చూపిస్తుంది కదా. ఎందుకు మెయింటెనెన్స్లో చూపిస్తుందో కూడా నేను చూ చెప్పినా కదా. సో ఆగస్టు ట్వంటీ సెకండ్ నుండి ట్వంటీ ఫైవ్ మధ్యలో వాళ్ళు ఏం చేస్తారంటే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి ఒక కొత్త పేజ్, ఒక కొత్త సైట్ అనేది క్రియేట్ చేస్తారన్నమాట. సో మీకు ఇక్కడ ఈ రెడ్ కలర్ ఏదైతే ఉందో దాంట్లో అది కనిపిస్తుంది, click here for C P GET twenty twenty five admissions అని ఇక్కడ స్క్రోల్ అవుతూ ఉంటుంది. దానిపైన క్లిక్ చేయగానే మీకు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకునే ఒక ఆప్షన్ వస్తుంది అన్నమాట. ఇదంతా చేయాలి అంటే ఫస్ట్ ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ చేయాలి. ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ చేసిన వెంటనే వీళ్ళు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ చేస్తారు. So online certificate verification start చేయాలి అంటే ఈ సైట్ని మెయింటెనెన్స్లో పెట్టి వాళ్ళు సైట్లో ఏదైతే అప్డేట్ చేయాలనుకుంటున్నారో, ఓకేనా, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి అప్డేట్ చేయాలనుకుంటున్నారో దాన్ని అప్డేట్ చేయడం కోసమే ఇట్లా site will be under maintenance అని డేట్స్ ఇస్తారన్నమాట. ఇది ప్రతిసారి ఉండేది, పోయినసారి ఉంది, అంతకుముందు ఇయర్ కూడా ఉంది, దానికి మీరేం టెన్షన్ పడనక్కర్లేదు. సో ఇట్లా కొన్ని డేట్స్ ఇచ్చి ఈ సైట్ అంటే ఈ సైట్ ఈ డేట్స్లో అండర్ మెయింటెనెన్స్ ఉందంటే దానికి సంబంధించి ఏదో అప్డేట్ చేయబోతా ఉన్నారు అని అర్థం. సో అప్డేట్ చేయబోతున్నారంటే అది ఆన్లైన్ సర్టిఫికేట్కి సంబంధించిన అప్డేట్ అన్నమాట, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన అప్డేట్. సో ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి వీళ్ళు ఆల్రెడీ ఈ సైట్ని వీళ్ళు ఇంకా కాస్త మాడిఫై చేస్తారు. సో ఇట్లా వీళ్ళు చేస్తున్నారంటే ఇంకా ర్యాంక్ కార్డ్స్ కూడా రిలీజ్ చేస్తారు. ఆగస్ట్ ట్వంటీ సెకండ్ లోపే అందరివి కూడా మ్యాక్సిమం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పటివరకు రెస్పాన్స్ షీట్స్ రిలీజ్ చేయని వాళ్ళవి కూడా ఈ వన్ వీక్ టైంలో రెస్పాన్స్ షీట్స్ రిలీజ్ చేసి అబ్జెక్షన్స్ రేజ్ చేసి ఇదంతా కూడా ఫైనలైజ్ చేసేసి ర్యాంక్ కార్డ్స్ కూడా ఆగస్ట్ ట్వంటీ సెకండ్ లోపు మ్యాక్సిమం ఇస్తారు. ఓకేనా? మ్యాక్సిమం ఆగస్ట్ ట్వంటీ సెకండ్ లోపు అందరు రిజల్ట్స్ ఇస్తారు. వస్తే ఇవాళ ఆగస్ట్ ఫిఫ్టీన్త్న మీవి కొందరి రావచ్చు, ఓకేనా? ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ పక్కా అని చెప్పలేము. రేపు పొద్దున ఆరు గంటల వరకు చూడండి, వస్తే ఓకే, రాకపోతే ఆగస్ట్ ట్వంటీ సెకండ్ లోపు మీవి కూడా వాళ్ళతో పాటు మిగిలిన వాళ్ళతో కలిపి ఒకేసారి ర్యాంక్ కార్డ్స్ అయితే రిలీజ్ చేస్తారు. ఇదన్నమాట విషయం. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో కొంచెం లాగ్ అయింది, చెప్పిందే చెప్పింది నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసిన, ఎందుకంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలని. ఈ వీడియోతో మీకు ఎంతో కొంత క్లారిటీ వచ్చి ఉంటుంది. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే కింద కమెంట్ సెక్షన్లో హైప్ అని వస్తుంది. లేకపోతే మీరు లైక్ చేసినాక ఇట్లా పక్కకు పక్కకు స్క్రోల్ చేయండి ఆప్షన్స్ని, లైక్ సబ్స్క్రైబ్ అనే ఆప్షన్స్ ఉంటాయి, పక్కకు స్క్రోల్ చేస్తే అక్కడ కూడా హైప్ ఆప్షన్ వస్తుంది. హైప్ పైన క్లిక్ చేయండి. ఈ వీడియో ఇంకా చాలామంది మీలాగా CPGET రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి ఈ వీడియో రీచ్ అవుతుంది. వాళ్ళకి రికమెండేషన్లో వాళ్ళ యూట్యూబ్ ఇట్లా స్క్రోల్ చేస్తున్నప్పుడు వాళ్ళకి స్క్రీన్ పైన చూపిస్తుంది. సో అటు మీరు ఇండైరెక్ట్గా మన ఛానల్కి అండ్ అట్లాగే వాళ్ళకి కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? For more updates stay tuned to our channel Science Feeds. No noise, only voice.